Praise the lord. మహాఘనుడును పూజ్యుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి నాలుగు శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షంగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన కృప, ఆయన సన్నిధి సదాకాలము తోడయుండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. దేవుని లేఖనము నుండి మనము ప్రతి ఉదయకాలము వేళ వాక్యమును ధ్యానించున్నట్లుగా ఈ దినము కూడా వాక్యమును విని బలపరచబడి, ఆదరించబడి, ఆశీర్వదించబడునట్లుగా మన హృదయాలను సిద్ధపరచుకుందాం. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన మూడవ చరణం. నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని. ప్రార్థన. ఆశ్చర్యకరుడా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాలం వేళ మమ్ములను ప్రేమించి మాకిచ్చిన ఆయుష్ ఆరోగ్యముల కొరకై స్తుతిస్తున్నాం. మా జీవితములో మరొక క్రొత్త దినాన్ని చూడడానికి మమ్ములను సజీవులుగా ఉంచినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతోమంది మాకన్నా యోగ్యులైన వారు ఈ దినాన్ని చూడలేక మరణించారు. ఏ యోగ్యత లేకపోయినా మీ కనికరమును బట్టి మాకు చక్కని ఆరోగ్యం ఇచ్చినందుకై స్తోత్రాలు. ఈ ఉదయం మీ వాక్యం వింటుండగా మీ వాక్యమనే జీవాహారము చేత మమ్ములను తృప్తిపరచండి. వాక్యము వింటుండగా మా అంతరంగ పురుషుడు దినదినము బలాభివృద్ధి చెందడానికి సహాయము చేయండి.
మేము ప్రతిదినం మీలో ఎదుగుతూ వర్ధిల్లుతూ మీ స్వారూప్యములోనికి మార్చబడినట్లుగా మమ్ములను సిద్ధపరచండి. వాక్యము వింటున్న ప్రతి కుటుంబమును పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదముతో నింపండి. నీ ప్రజలను మీ యొక్క కృపచేత నడిపించండి. ప్రతి ఇరుకు, ప్రతి ఇబ్బంది, ప్రతి సమస్య, ప్రతి శోధన నుండి విడుదల కలిగించండి. దుష్టుని బంధకాలలో నుండి విమోచించండి. నశించు ప్రతి ఆత్మను రక్షించండి. దుఃఖిస్తున్న ప్రతి కుటుంబానికి ఓదార్పును, ఆదరణను, రక్షణ ఆనందమును కలిగించండి. ఒంటరిగా ఉండి కృంగియున్న ప్రతి వారికి నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేయండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని పిల్లలుగా మనము వాక్యము వింటూ అనేక మంది సత్యమైన వాక్యమును విని కడవరి దినములలో రక్షింపబడి ప్రభువు రాకడకు సిద్ధపరచవలసిన బాధ్యత మన పైన ఉన్నది. గనుక దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనమే మేలు పొందువారము కాకుండా అనేక మంది మనవలే ఆశీర్వదించబడినట్లుగా పరిచర్య ధర్మమును జరిగిద్దాం. నేడు దేవుని యొక్క లేఖనములో ముప్పై తొమ్మిదవ కీర్తన మూడవ చరణాన్ని చదువుకున్నాం. భక్తుడైన దావీదు మాట్లాడుతూ, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించునప్పుడల్లా మంట పుట్టెను, అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తినని సెలవిచ్చాడు. దావీదు భక్తుడు ఏ విషయాన్ని గూర్చి ధ్యానించుంటాడు? ఏ విషయము తనలో మంటను పుట్టించింది? ఏ విషయాన్ని బట్టి అతడు అంతగా ఆవేదన చెందాడు? ఎందుకంటే దావీదుని దేవుడు ప్రేమించి ఎక్కడో గొర్రెలను కాచే స్థితిలో నుండి అద్భుతమైన రీతిగా సింహాసనం మీదకు తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఏమీ కొదువలేదు దావీదునకు.
అతడు దేనిని గూర్చి కూడా చింతపడవలసిన అవశ్యత లేదు. దేనిని గూర్చి కూడా అతడు ఇబ్బంది పడవలసినటువంటి అవసరము లేదు. దావీదునకు ఎంతో శ్రేష్టమైన కృప ఉంది. దేవుడు ఎంతగానో దావీదును ప్రేమించి హెచ్చించాడు. అలాంటప్పుడు దావీదు దేనిని గూర్చి ధ్యానిస్తూ ఉన్నాడు? దావీదుకి మంటను పుట్టించినటువంటిది ఆ కార్యమేమిటి మనము ధ్యానిస్తే, ఒక దినమున ఈ రీతిగా దావీదు మాట్లాడాడు. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటాడు. దావీదునకు కలిగిన మంట, దావీదునకు కలిగిన ఆసక్తి దేవుని ఇంటిని గూర్చినటువంటిది. అంటే దావీదు చక్కగా దేవదారు మ్రానుతో చేయబడిన ఇంటిలో ఉంటున్నాడు. కానీ దేవుని యొక్క సన్నిధి గుడారములో ఉండిపోయింది. అందును బట్టి నేనైతే ఎంతో శ్రేష్టమైన ఇంటిలో ఉంటున్నాను, అన్ని వసతులు నాకున్నాయి, కానీ నా దేవుడు మాత్రము గుడారములో ఉండిపోయాడు అని బాధను వ్యక్తం చేశాడు. అది మంటను పుట్టించింది దావీదు హృదయములో. ఈనాడు దేవుని పిల్లలుగా మనము ప్రభువు యొక్క సన్నిధానములో ఎంతో శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నాం. మన గృహాలు కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి మనకిష్టమైనట్లుగా అన్ని వసతులు కలిగేటట్లుగా, ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగినట్లుగా, అందరూ సంతోషించేటట్లుగా మన గృహాన్ని మనము కట్టుకుంటున్నాం. మంచిది, దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఇప్పటి వరకు ఇంకా గృహాలు లేని వారికి ప్రభు ఈ సంవత్సరము గృహము అనుగ్రహించునుగాక. అయితే మరి దేవుని ఇల్లు సంగతేమిటి? దేవుని యొక్క మందిరము సంగతేమిటి? ఈనాడు మీరు ఆరాధనకెళుతున్న మందిరాలు బాగున్నాయా? మందిరాలలో అన్ని వసతులు ఉన్నాయా? ఎప్పుడైనా దేవుని పిల్లలుగా ఈ విషయాన్ని ఆలోచించామా? మనము ఆశీర్వదించబడే స్థలము కదా అది. దేవుని వాక్యము చేత దేవుడు మనలను దర్శించే స్థలము కదా. మనము రక్షింపబడిన మన పుట్టిల్లు కదా అది.
మన కొరకై దేవుడి దేవుని సేవకుడు ఆ స్థలములో ఉండి కన్నీరు కారుస్తూ తన చేతులను ఎత్తి మనల్ని ఆశీర్వదిస్తున్నటువంటి పరిశుద్ధమైన స్థలము కదా అది. మరి ఆ స్థలాన్ని గూర్చిన ఆసక్తి ఎప్పుడైనా నిన్ను భక్షించిందా? నా దేవుని మందిరానికి ఇది కొదువైపోయిందే, నా దేవుని మందిరం ఇలాగను ఉండిపోయిందే, నా దేవుని మందిరములో ఇది లేదే, నా దేవుని మందిరాన్ని గూర్చినటువంటి కార్యాన్ని నేను చేయాలి, నా దేవుని మందిరానికి నేను ఖచ్చితముగా ఈ రీతిగా సిద్ధపరచాలి అని ఏనాడైనా దేవుని పిల్లలుగా మన హృదయములో దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి మంట మండించబడిందా? మనుషుడు స్వార్థపరుడుగా ఎంత సమయం తాను బాగుండాలి, తన పిల్లలు బాగుండాలి, తన ఇల్లు బాగుండాలి, తన ఒళ్ళు బాగుండాలి అని కోరుకుంటున్నాడే కానీ దేవుని మందిరం బాగుంటే, దేవుని సంఘము బాగుంటే అనేక మందికి అది ఆశీర్వాదకరమైన స్థలమగుతుందని ఎప్పుడూ కూడా ఆలోచించట్లేదు. దేవుని మందిరము నుండే మనమందరము కూడా ఆశీర్వాదం పొందాలి. దేవుని మందిరములో ఆయన ప్రసన్నత ఉంది. మన కొరకు కన్నీరు కారుస్తున్న దైవజనుడున్నాడు. మన కొరకు ప్రార్థించే పరిశుద్ధుల ప్రార్థన ఉంది. మనము చెల్లించేటువంటి స్తుతియాగము అక్కడే ఉంది. దేవుని యొక్క మహోన్నత కృప అక్కడ నుండి బయలుదేరుతుంది. సోదరుడా, సోదరి, సంఘమును గూర్చిన మంట మనలో ఈ సంవత్సరం ప్రభువు కలిగించునుగాక. మనము రక్షించబడమే కాకుండా ఒక్క ఆత్మైనా మన కుటుంబము నుండి కానీ, మనము ఎరుగని వారి దగ్గర నుండి కానీ, మన స్నేహితుల దగ్గర నుండి కానీ ఒక్క ఆత్మను ప్రభు సన్నిధికి నడిపించాలి అన్న మంట మనలో మండనీయండి. దేవుడు మనల్ని చూసి ఆనందపడతాడు. దేవుని యొక్క సన్నిధానములో మనము ఆశీర్వదించబడతాం. మనము ఏ విషయాలను దేవుని మందిరములో ధ్యానిస్తున్నాము, ఏ విషయముల కొరకై నిత్యము ప్రార్థిస్తున్నాము, ఏ విషయాలను బట్టి దేవుని దగ్గర మొరపెడుతున్నామో మనము ఆలోచిస్తూ వాటిలో ఏ ఒక్కటైనా దేవుని మహిమ కొరకు, దేవుని ఘనత కొరకు, దేవుని సంఘము కొరకు మనము ధ్యానిస్తున్నామో లేదో మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. దేవుడు మనలను ప్రేమించి ఉచితముగా ఆయన రక్షణను అనుగ్రహించాడు.
ఆయన సన్నిధి మన మధ్యన ఉండడం మనకు ఆశీర్వాదం. అట్టి గొప్ప కృపతో ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలము వేళ వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించండి. మీ సంఘాన్ని, మందిరాన్ని గూర్చిన ఆసక్తిని వారిలో పుట్టించి పరలోకపు ఈవులు అనుగ్రహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన క్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయుండునుగాక. ఆమేన్.